హలో అందరికీ, మీరు బరువు తగ్గాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. ఇక్కడ మేము బరువు తగ్గించేందుకు 5 బెస్ట్ జ్యూస్లను చూపించబోతున్నాం. ఈ జ్యూస్లు మీ మెటబాలిజం పెంచి ఫ్యాట్ కరిగించడంలో సహాయపడతాయి. మరి ఆలస్యం ఎందుకు, మొదలు పెడదాం. మొదటి జ్యూస్ గ్రీన్ డిటాక్స్ జ్యూస్. దీనికి కావాల్సిన పదార్థాలు పాలకూర, కీర, నిమ్మరసం, అల్లం. ఇవన్నీ బ్లెండ్ చేసి తాగితే మీ శరీరంలోని టాక్సిన్స్ బయటకి వెళ్తాయి. రెండవది గాజర్ బీట్రూట్ జ్యూస్. ఇది రక్త ప్రసరణను మెరుగుపరిచి మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఇది బరువు తగ్గించడంలో చాలా సహాయపడుతుంది. మూడవది అల్లం నిమ్మ జ్యూస్. ఇది ఫ్యాట్ బర్నింగ్ను వేగవంతం చేస్తుంది. ఉదయాన్నే తాగితే అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. నాలుగవది టమాటా పుదీనా జ్యూస్. ఇది డైజెస్టివ్ సిస్టమ్ని క్లీన్గా ఉంచి మీ శరీరాన్ని డిటాక్స్ చేస్తుంది. ఇది తక్కువ కేలరీలతో చాలా హెల్దీ. ఇదిగో ఐదవది కరివేపాకు లెమన్ జ్యూస్. ఇది కొవ్వును కరిగించడంలో సూపర్ ఎఫెక్టివ్. ఇది మీకు లివర్ హెల్త్ కూడా మంచిది. ఇవి మన బాడీ ఫ్యాట్ తగ్గించేందుకు సహాయపడే 5 బెస్ట్ జ్యూసులు. మీకు ఇవి ఉపయోగపడతాయని అనుకుంటున్నారా? అయితే తప్పక ట్రై చేయండి. కామెంట్లో మీ అనుభవాన్ని పంచుకోండి. మరిన్ని ఆరోగ్యకరమైన టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తక్షణమే ఒక లైక్ కొట్టండి. మళ్ళీ కలుద్దాం.